వీరి పేరు జయమ్మ, వారి కుమార్తె సంగీత. వీరు జనగాం నుండి ఇక్కడ సికింద్రాబాద్ ఆరాధనకు వచ్చారు. కుమార్తె గర్భవతిగా ఉండగా తను టీవీలో లైవ్లో చూస్తూ ప్రతిసారి వాక్యం వింటూ వారు ప్రార్థన చేసుకుంటూ ఉండేవారు. అలానే తను 5వ నెల గర్భవతిగా ఉన్నప్పుడు మాయ కిందకి వెళ్ళిపోయిందని, అలానే కడుపులో ఉన్న బేబీ కూడా అండర్ వెయిట్ అంటే 400 గ్రాములే ఉన్నారు, కిడ్నీలో సమస్య ఉందని డాక్టర్స్ చెప్పినప్పుడు తను ఇక్కడ సికింద్రాబాద్ ఆరాధనకు వచ్చారు. తల్లి సికింద్రాబాద్ ఆరాధనకు వచ్చి దైవజనులతో ప్రార్థన చేయించుకున్నారు. ఇలా గర్భంలో శిశువు ఆరోగ్యం బాగాలేదు, అండర్ వెయిట్ ఉన్నారు, అలానే నాకు మనవడు కావాలని దైవజనులకు చెప్పి తను ప్రార్థన చేయించుకుంది. చేయించుకున్నప్పుడు దైవజనులు ఫలం ఇచ్చారు, నీకు మనవడు పుడతాడని ఫలం ఇచ్చి ప్రార్థన చేసి పంపిస్తే తీసుకెళ్ళి తన కుమార్తెకి ఇవ్వడం జరిగింది. ఇచ్చిన తర్వాత తను డెలివరీ అయింది, బాబు పుట్టాడు. మంచి ఆరోగ్యముగా ఎటువంటి సమస్య లేకుండా 3.5 కేజీల బరువుతో చక్కటి ఆరోగ్యమైన బిడ్డను దేవుడిచ్చాడని వారు సాక్ష్యం చెప్తున్నారు. దైవజనులు ప్రార్థన ద్వారా మేము ఈ ఆశీర్వాదాన్ని పొందుకున్నామని వారు చెప్తున్నారు. ఈ సాక్ష్యం దేవుడు దీవించును గాక.